హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. So ఇక తాజాగా మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. సో ఈ యొక్క ఒరిస్సా తీరాలకి ఆనుకొని ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. సో ఈ యొక్క ఉపరితల ఆవర్తనం వచ్చేసి సెప్టెంబర్ 2వ తారీఖు కల్లా వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడి తీవ్ర వాయుగుండంగా మారేందుకు అవకాశం అయితే ఉంటుందని వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. అయితే ఈ రాబోయేటువంటి ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ భారీగా వర్షాలు కురుస్తాయో ఈ వివరాల గురించి అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోకు లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. ఈ వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. సో రాబోయేటువంటి రోజుల్లో ఈ వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావము తీవ్ర వాయుగుండంగా అయితే మారినట్లు చెప్తూ ఉన్నారండి. సో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా ప్రజలు ఇప్పటికే చాలా వరకు అయితే నష్టపోయినారనమాట. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి నేపథ్యంలో మళ్ళా కూడా వర్షాలు అయ్యేటువంటివి తాకేందుకు అవకాశం అయితే ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు చెప్తూ ఉన్నారండి. సో మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని గ్రామాలు వచ్చేసి కంప్లీట్గా అయితే ఈ యొక్క ఈ భారీ వర్షాల కారణంగా నీట మునగడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలకు అక్కడక్కడ భారీగానే వర్షాలు అయ్యేటువంటివి అయితే కురవడం జరిగింది. సో ఇక మనకు ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళా కూడా ఈ వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడి తీవ్ర వాయుగుండంగా అయితే మారనున్నట్లు సమాచారం అండి. సో మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండొచ్చు. సో దీనికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు ఇక్కడ లైవ్లో అయితే చూడొచ్చండి. ఈ కోస్తాంధ్ర తీరాలకి ఆనుకొని ఈ ఉపరితల ఆవర్తనం అనేటువంటిది ఏర్పడుతుంది అనమాట. 2వ తారీఖు కల్లా అది తీవ్ర వాయుగుండంగా అయితే మారేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో మనకు 2వ తారీఖు నుంచి మ్యాక్సిమం కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలు ఈ విజయవాడ, విజయనగరము, అదేవిధంగా కాకినాడ కావచ్చు, అమలాపురము, విజయవాడ, దాంతోపాటుగా కృష్ణా, గుంటూరు, ఈ కావలి, నెల్లూరు, సో ఈ యొక్క పరిసర ప్రాంతాల వరకు మనకు మ్యాక్సిమము వర్షాలు అయ్యేటువంటివి అయితే ఆల్మోస్ట్ ఆల్ అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట 2వ తారీఖు నుంచే. ఓకేనా? సో దాని తర్వాత వచ్చేసి మనకు దాదాపుగా 3 రోజుల పాటు ఈ యొక్క వర్షాలు అయ్యేటువంటివి ఇదే విధంగా కొనసాగేందుకు అవకాశం అయితే ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు అయితే ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. సో దాంతోపాటుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఉత్తర తెలంగాణ ప్రాంతాలకు కూడా భారీ వర్ష సూచన ఉండేందుకు అవకాశం అయితే ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం సంగతి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా అల్లకల్లోలంగా అయితే ఉందన్నమాట. మళ్ళా కూడా వర్షాలు వచ్చేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. సో కాబట్టి మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు ఈ విజువల్స్ అనేటువంటి ప్రజెంట్ ఈ రోజు వెదర్ అనేటువంటిది ఎలా ఉంది అంటే, సో మ్యాక్సిమం ఈరోజు రాత్రికి ఈ విజయవాడ, విజయనగరము, కాకినాడ, అమలాపురము, రాజమహేంద్రవరము, వైజాగ్, ఓకేనా. సో ఈ కావలి, నెల్లూరు ఇక్కడ వరకైతే అక్కడక్కడ తేలికపాటి నుంచి కొంచెం మోస్తరుగా వర్షాలు ఎటువంటివి అయితే నమోదవుతాయి ఈ 2 రోజుల పాటు. బట్ 3, 2 తారీఖుల నుంచి అయితే కొంచెం మెండుగానే రెయిన్స్ అనేటువంటివి అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో, ఓకేనా. సో ఇక్కడ మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకుంటే ప్రజెంట్ ఇంకా కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు అనేటువంటివి అయితే పడుతూనే ఉన్నాయండి ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో, అంటే ఇంతకుముందు వచ్చినటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో, ఓకేనా. సో ఇవి తగ్గుముఖం పడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇంకొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే వస్తుందన్నమాట. సో దీన్ని బట్టి అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ యొక్క అల్పపీడనానికి సంబంధించి డైలీ కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ నుంచి అయితే మీకోసం అందజేస్తూ ఉంటానండి. రెగ్యులర్గా కూడా వెదర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకునేసి డైలీ పెట్టేటువంటి వెదర్ వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు క్లియర్గా అయితే అప్డేట్స్ అయితే అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా వచ్చేసి ఈ యొక్క ఆదిలాబాదు, కరీంనగరు, రంగారెడ్డి, ఓకేనా. సో ఈ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఈ రోజు రాత్రి, రేపటి రోజున అక్కడక్కడ మోస్తరుగా వర్షాలు ఎటువంటివి కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట, ఓకేనా. సో ఏదేమైనా ఈ బంగాళాఖాతంలో, వాయువ్య బంగాళాఖాతంలో వచ్చేటువంటి వాయుగుండము సో కొంచెం బలపడి తీవ్రంగా మారేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. కాబట్టి కొంచెం మీరు జాగ్రత్త అయితే వహించండి. సో నేను డైలీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thanks for watching this.